ఆరో చప్పట్లు కొడదాం. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బేత్లెహమందున, చెంత చేరను రండి సార్వ జనాంగమ వార్తనా దివసంబ. ప్రతి మీరగ యేసు వారిని గాంచిరి, స్తుతులనరించిరి. అందరూ వచ్చి ఈ క్రిస్మస్ సందర్భంలో కేక్ పంచుకోవాల్సిందిగా కోరుచూ ఉన్నాను. గౌరవంగా సన్మానిస్తున్నారు. అందరూ క్లాప్స్ కొడదాం. దయచేసి అరవకుండా చప్పట్లు కొట్టండి అయ్యా. రెండు పాళెములు ఉన్నవారు ఒక్కొక్కరు వచ్చి ఇంటికి ఒకరు వచ్చి ఇక్కడ మిమ్మల్ని గమనిస్తున్నారు. పైకి రాలేని వారు కిందగా ఉంటే ఇస్తారు. ఇచ్చిన వారు ఎవరు ఒకటి తీసుకుంటున్నారా రెండు తీసుకున్నారని గమని.
బండ్లమూడి క్రిస్టియన్ పాలెంలో క్రిస్మస్ సందర్భంగా ఈ ఫంక్షన్ వచ్చిన వారందరికీ, మరీ ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన సంఘ కాపర్లకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ మండల పార్టీ ప్రెసిడెంట్ రాఘవరావు గారికి, ఒక రాజకీయ నాయకుడుగా, ఒక పొలిటీషియన్గా కూడా ఒక మంచి క్రైస్తవ బాటలో ఉంటే అతను కూడా ఒక మంచి పొలిటీషియన్, అంటే ఒక రాజకీయ నాయకుడు కావచ్చు అనేది మనం బైబిల్ని అనుసరిస్తే అది మనకు అర్థమవుతూ ఉంటుంది. మీరు ఎలాగైనా అనుకోవచ్చు, ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ ఏ రాజకీయ నాయకుడైనా, వెంకటేశ్వర్లు కానీ ఎవరైనా కానీ నేనైనా కానీ, మనము రాజకీయాల్లో నిలబడితే 10 మందిని మనం మెచ్చుకోవాలి. ఎలాగ మెచ్చుకుంటారంటే పేదలకి మనం సేవ చేస్తేనే మంచి రాజకీయ మనమందరము సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం.
అందుకని ఒక రెండు మాటలు క్రిస్మస్ గురించి, క్రిస్టియానిటీ గురించి రెండు మాటలు చెప్పదలుచుకున్నా. ఒకటి, మనము అర్థం చేసుకోవాల్సింది ఏంటిదంటే, క్రిస్మస్ పండగ అనేది క్రైస్తవుల పండగే కాదు, అది ప్రపంచంలో అందరి పండగ. యేసుక్రీస్తు ప్రభువు ఉత్త క్రైస్తవులకే దేవుడు కాదు, అందరికీ దేవుడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ నేను తెలియజేసేది ఏంటిదంటే, ఒక క్రైస్తవులుగా క్రిస్మస్ సందర్భంగా ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు బిడ్డ. ఆయన ఎక్కడైనా జన్మించుండొచ్చు, ఒక రాజుగా పుట్టొచ్చు, లేకుంటే ఎలాగైనా పుట్టొచ్చు. కానీ ఈ లోకంలో ఆయన ఒక చిన్న గుడిసెలో, చిన్న దాంట్లో, పేద వాతావరణంలో.